తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులకు ఒకేసారి చాలా అంశాల మీద మీరు దృష్టి పెట్టవలసి వస్తుంది. అంటే మల్టీ టాస్కింగ్ అన్నమాట. ఇన్ని రకాలుగా మీరు ఫోకస్ చేయవలసిన అవసరం కనబడుతోంది. అయినప్పటికీ మీరు సక్సెస్ సాధిస్తారు. ఆ విధంగా మీ యొక్క మెమరీ పవర్ కానీ కాన్సన్ట్రేషన్ కానీ పెట్టుకోండి. ఏ ప్రయత్నం చేసినా ఈ సమయంలో మీరు సక్సెస్ సాధిస్తారు. కాబట్టి ఏ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి. మీ డ్రీమ్స్ని మీ ప్రణాళిక రూపంలో పెట్టుకుని దాన్ని ఎగ్జిక్యూట్ చేసే ప్రయత్నం ఈ 30 రోజుల్లో చేసుకోండి. అయితే ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక తప్పుల అన్వేషణ ఎక్కువగా ఉంటుంది. తప్పుల అన్వేషణ అంటే మీరు గతంలో ఏవైనా తప్పులు చేసి ఉంటే, అంటే అది మీ వృత్తిపరంగా కావచ్చు, లేదా మీ నెగ్లిజెన్సీ పరంగా కావచ్చు, ఏదైనా తప్పులు చేస్తే ఆ తప్పులు ఇప్పుడు బయటపడే అవకాశం గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీ పై అధికారులతో మాట్లాడేటప్పుడు క్లారిటీగా, స్పష్టతగా మాట్లాడండి. ఒకవేళ మీరు పొరపాటున దొరికిపోయినా కానీ దాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేయకుండా దాన్ని ఒప్పుకొని తీవ్రతను తగ్గించుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. తర్వాత వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే మీ యొక్క కమ్యూనికేషన్లో తేడాల వల్ల, అంటే మీరు మాట్లాడే తీరు కానీ, దురుసుగా మాట్లాడడం కానీ, నెగ్లిజెన్సీగా ఉండడం కానీ, ఇలా మీరు మీ యొక్క స్వయంకృతాపరాధం వల్ల మీకు డీల్స్ రాకపోవడము, అంటే వ్యాపారం సరిగ్గా జరగకపోవడము, మీ వ్యాపారాన్ని మూసివేసుకునే పరిస్థితి రావడము, మీ యొక్క వినియోగదారులు తగ్గే అవకాశం కూడా కనబడుతోంది. తద్వారా నష్టాలు కూడా వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. ఆరోగ్యపరంగా చూసినట్టయితే మానసిక అశాంతి, మానసిక ఒత్తిడి తప్ప ఇతరత్ర ఏ అనారోగ్య సమస్యలు లేవు. కుటుంబ పరంగా చూసినట్టయితే మీ యొక్క మాటల తేడా వల్లే కుటుంబంలో అలజడి రేగడం కానీ, నష్టపోవడం కానీ, అపార్థాలు జరగడం కానీ జరిగే అవకాశం కనబడుతోంది. మీరు సంయమనం పాటించడంతో పాటు మీ మాటను, మీ కమ్యూనికేషన్ విధానాన్ని జాగ్రత్తగా మాట్లాడుకోండి. ఒకే మాటను మనం రెండు రకాలుగా చెప్పచ్చు, మంచిగాను చెప్పచ్చు, చెడుగాను చెప్పచ్చు. కానీ మీరు మాట్లాడే తీరు అవతల వాళ్ళకి చెడుగా వినపడుతుంది. కాబట్టి అది మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు తీసుకుని మాట్లాడండి. ఎందుకంటే కమ్యూనికేషన్లో బుధుడు దిట్ట, ఆయన కమ్యూనికేషన్ ఎక్కువ ఇస్తాడు. కాబట్టి బుధుడు కనుక మీకు వీక్గా ఉన్నట్టయితే అసందర్భ ప్రేలాపన అనేది వచ్చేస్తుంది. జాగ్రత్తలు తీసుకోండి. రాజకీయ రంగంలో చూసినట్టయితే రాజకీయ రంగంలో ఉన్న వారికి కూడా మాటల వల్లే ప్రమాదాలు రావడము, విపక్షాల విమర్శలకు గురి అవ్వడము ఇలాంటివి జరుగుతాయి. ప్రసంగాలు ఇచ్చేటప్పుడు కానీ, ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కానీ జాగ్రత్తగా మాట్లాడే పద్ధతిని అవలంబించుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు, బుధ గ్రహానికి పూజ తప్పనిసరిగా చేసుకోండి. తరువాత పచ్చని బట్టలు అంటే ఆకుపచ్చని బట్టలు, గోధుమలు, మిరపకాయలను దానంగా ఇచ్చినట్టయితే కొంత సానుకూలమైన ఫలితాలు పొందుతారు. నమస్తే. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులను కనుక చూసినట్టయితే సాంకేతిక పరంగా అంటే టెక్నికల్గా, టెక్నాలజీగా ఆ వైపు మీకు ఎక్కువ ఆసక్తి పెరుగుతుంది. దాని మీద అంటే ఆ దిశ డైరెక్షన్ మార్చుకోకండి, అటువైపే వెళ్ళినట్టయితే కనుక సక్సెస్ సాధించే అవకాశం ఉంది. ఉద్యోగపరంగా చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి ఇబ్బందులు ఉద్యోగస్తులకి ఈ సమయంలో లేవు. అన్ని రకాలుగా చాలా బాగుంటుంది. ప్రమోషన్స్ వస్తాయి, ప్యాకేజీ పెరుగుతుంది. మీ యొక్క పనితనం వల్ల కానీ, మీ యొక్క మాట వల్ల కానీ మీ పై అధికారులు మిమ్మల్ని ప్రశంసలకు గురి చేస్తారు. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక సోషల్ మీడియా, కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక నిద్రలేమి సమస్య కనబడుతోంది. మానసిక అలసటతో పాటు కొన్ని కొన్ని చిన్న చిన్న రుగ్మతలు వాతావరణ పరంగా వచ్చేటట్టుగా కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక పెద్దలను అర్థం చేసుకోవాలి. మీ భాగస్వామితో జాగ్రత్తగా మెసిలే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. దీనితో పాటు గతంలో విడిపోయిన భార్యాభర్తలు కావచ్చు, లేదా అంటే గతంలో దూరమైన భార్యాభర్తలు కావచ్చు, తిరిగి కలుసుకునే అవకాశము ఈ సమయంలో గోచరిస్తోంది. తర్వాత రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే మీ యొక్క మాటల వాక్చాతుర్యంతో ఆకర్షణను కలిగింపజేసుకుంటారు. కానీ కొంతమందికి విమర్శలు కూడా ఎదురవుతాయి. మీరు మాట్లాడే మాట మంచిదైనప్పుడు విమర్శను కూడా మీరు ఆహ్వానించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే పరిహారాలు, పచ్చగడ్డిని పశువులకు గాని లేదా ఆవులకు గాని తినిపించే ప్రయత్నం చేసినట్టయితే జాతక సంబంధ దోషాలు పోయే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం బుం బుధాయ నమః. దీన్ని 11 సార్లు తప్పనిసరిగా చదువుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులను కనుక చూసినట్టయితే సాంకేతిక పరంగా అంటే టెక్నికల్గా, టెక్నాలజీగా ఆ వైపు మీకు ఎక్కువ ఆసక్తి పెరుగుతుంది. దాని మీద అంటే ఆ దిశ డైరెక్షన్ మార్చుకోకండి, అటువైపే వెళ్ళినట్టయితే కనుక సక్సెస్ సాధించే అవకాశం ఉంది. ఉద్యోగపరంగా చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి ఇబ్బందులు ఉద్యోగస్తులకి ఈ సమయంలో లేవు. అన్ని రకాలుగా చాలా బాగుంటుంది. ప్రమోషన్స్ వస్తాయి, ప్యాకేజీ పెరుగుతుంది. మీ మీ యొక్క పనితనం వల్ల కానీ, మీ యొక్క మాట వల్ల కానీ మీ పై అధికారులు మిమ్మల్ని ప్రశంసలకు గురి చేస్తారు. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక సోషల్ మీడియా, కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక నిద్రలేమి సమస్య కనబడుతోంది. మానసిక అలసటతో పాటు కొన్ని కొన్ని చిన్న చిన్న రుగ్మతలు వాతావరణ పరంగా వచ్చేటట్టుగా కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక పెద్దలను అర్థం చేసుకోవాలి. మీ భాగస్వామితో జాగ్రత్తగా మెసిలే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. దీనితో పాటు గతంలో విడిపోయిన భార్యాభర్తలు కావచ్చు, లేదా అంటే గతంలో దూరమైన భార్యాభర్తలు కావచ్చు, తిరిగి కలుసుకునే అవకాశము ఈ సమయంలో గోచరిస్తోంది. తర్వాత రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే మీ యొక్క మాటల వాక్చాతుర్యంతో ఆకర్షణను కలిగింపజేసుకుంటారు. కానీ కొంతమందికి విమర్శలు కూడా ఎదురవుతాయి. మీరు మాట్లాడే మాట మంచిదైనప్పుడు విమర్శను కూడా మీరు ఆహ్వానించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే పరిహారాలు పచ్చగడ్డిని పశువులకు గాని లేదా ఆవులకు గాని తినిపించే ప్రయత్నం చేసినట్టయితే జాతక సంబంధ దోషాలు పోయే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం బుం బుధాయ నమః. దీన్ని 11 సార్లు తప్పనిసరిగా చదువుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు.